జీవితములో మన వెదుకులాట దేనికోసము? దేనికోసము మనము వెంపర్లాడుతూ ఉన్నాము? సహజంగానే జీవితములో కొంతమంది ఉద్యోగాల కోసము వెతుకులాడుతూ ఉంటారు. మంచి మంచి చదువులు చెప్పేటువంటి స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ, యూనివర్సిటీల కోసము వెతుకుతూ ఉంటారు. మరి కొంతమంది మంచి ఇల్లు కావాలని వెతుకుతూ ఉంటారు. మరి కొంతమంది మంచి పదవులు కావాలని వెతుకుతూ ఉంటారు. ఇలా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క రకమైనటువంటి వెతుకులాట, తమ జీవితంలో ఏదో సాధించాలని వెతుకుతూ ఉంటారు. అయితే అసలు దేనికోసము మనము వెతకాలి? మన ఈ తాపత్రయమంతా దేనికోసము ఉండాలి అనేది ప్రభువు ఈనాటి సువిశేషములో మత్తయి సువార్త 13వ అధ్యాయము 44, 46 వచనాలలో స్పష్టం చేస్తూ ఉన్నారు. అదేమిటి అంటే పరలోక రాజ్యము. ఈ పరలోక రాజ్యము కోసమే మనము వెదకాల్సినటువంటి అవసరము ఉంది. అందుకే పరలోక రాజ్యము సమీపించింది, హృదయ పరివర్తన చెందండి అంటూ ప్రభువు తన బోధన ప్రారంభములోనే పిలుపు ఇస్తూ ఉన్నారు. ప్రభువు చెప్పినటువంటి ఈ ఉపమానాలలో రెండు ఉపమానాలు చెప్పారు. ఈ రెండు ఉపమానాలలో మొదటి మనిషికి యాదృచ్ఛికంగా అక్కడ ఆ సంపద దొరుకుతూ ఉంటుంది. రెండవ మనిషి వెలగలిగినటువంటి ముత్యము కోసము వెతుకుతూ ఉన్నాడు. వెదకి వెదకి దాన్ని కనుగొంటూ ఉన్నాడు. మనలో కూడా ఇదిగో ఈ రెండు రకాలైనటువంటి మనుష్యులు ఉన్నారు. నిజానికి పరలోక రాజ్యము మనలో కొంతమందికి యాదృచ్ఛికము లేక ఇక్కడ ఉన్నటువంటి కథోలికులందరికీ కూడా యాదృచ్ఛికమనే చెప్పుకోవాలి. ఎందుకు అంటే మనము కథోలిక ఇంట్లో పుడితే చాలు, పుట్టిన కొద్ది రోజులకే జ్ఞాన స్నానం ఇస్తారు. తద్వారా మనము దేవునికి బిడ్డలుగా మారిపోతూ ఉన్నాము. ఆ తర్వాత దివ్య సంస్కారాలు ఉన్నాయి. ఆ తర్వాత మనకు దైవ వాక్కు లభిస్తూ ఉంటుంది. ఈ విధముగా అవసరమైనటువంటివన్నీ ఇక్కడ ఉన్నాయి. పరలోక రాజ్యము మన ముందు యాదృచ్ఛికంగా మన చేతికి దొరుకుతూ ఉంటుంది. కష్టపడి వెతుక్కోవాల్సినటువంటి అవసరము లేదు. రెండవది, మరికొంతమంది దీనికోసము వెతుకుతూ ఉంటారు. దైవానుభూతి ఎక్కడ లభిస్తూ ఉంటుంది, ఏ విధముగా మనము నిజమైనటువంటి భగవంతుణ్ణి కనుగొనగలము, ఎక్కడ మనకు సరైనటువంటి ముక్తి లభిస్తూ ఉంటుంది అని చెప్పి వెతుకుతూ ఉంటారు కొంతమంది.
మరి మనకు లభించినటువంటి, యాదృచ్ఛికంగా లభించిన లేక మనము దానికోసము వెతుకులాడిన ఈ పరలోక రాజ్యాన్ని మన స్వంతం చేసుకోవాలి అంటే ఏం చెయ్యాలి? ప్రభువు చెప్పిన ఉపమానములో మార్గాన్ని కూడా చూపిస్తూ ఉన్నారు. పొలములో దాచబడినటువంటి ఆ ధనము దొరికిన వ్యక్తి ఏం చేస్తూ ఉన్నాడు? వెళ్ళి మొత్తం అమ్మేసి దాన్ని స్వంతం చేసుకుంటున్నాడు, ఆ పొలాన్ని కొనుక్కుంటూ ఉన్నాడు. అలాగే వర్తకుడు కూడా తనకున్నదంతా అమ్మివేసి ఆ విలువైన వెలలేని ముత్యాన్ని కొనుక్కుంటూ ఉన్నాడు. కాబట్టి చివరిగా చేయాల్సినటువంటిది ఏమిటి అంటే, ఆ విలువైనటువంటి దానికోసము, దేనికోసమైతే మనము వెతుకుతూ ఉన్నామో ఆ పరలోక రాజ్యం కోసము అవసరమైనటువంటివి లేక అనవసరమైనటువంటివి లేక మన దగ్గర ఉన్నటువంటివన్నీ కూడా త్యాగము చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది అని స్పష్టం చేస్తూ ఉన్నారు. పరలోక రాజ్యం కోసము మనము వెచ్చించాల్సినటువంటివి ఏమిటి? వాళ్ళేమో తమకున్నటువంటి డబ్బు, దశకం, విలువైనటువంటి వస్తువులు, ఆస్తిపాస్తులన్నీ అమ్మేస్తూ ఉన్నారు. మరి ఇక్కడ మనము ఏమి వదులుకోవాల్సినటువంటి అవసరము ఉంది అంటే, మొట్టమొదటిగా మన సమయాన్ని, దేవుని కోసం మన సమయాన్ని వదులుకోవాలి. మన మనస్సు, ఈ మనస్సు అనేక వాటిల మీద పరిభ్రమిస్తూ ఉంటుంది. కానీ వాటినన్నిటినీ వదులుకొని ఇదిగో ఈ దేవుని చుట్టూ పరిభ్రమించేటట్లు చెయ్యాలి. అలాగే మనలో ఉండేటువంటి చెడు ఆశలు, కోరికలు, వీటినన్నిటినీ కూడా వదులుకోవాలి. వాటిని త్యాగం చేయాల్సి ఉంటుంది. అవసరమైనప్పుడు మనము మనకున్నటువంటి ధనాన్ని కూడా వదులుకోవాల్సినటువంటి అవసరము. అంటే మంచి మంచి పనులు చేసేటప్పుడు, ఉదార స్వభావముతో వ్యవహరించేటప్పుడు ధనాన్ని కూడా వెచ్చించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. కొన్నిసార్లు మన ఆనందాలు, సంతోషాలు కూడా వదులుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మరి కొన్నిసార్లు ప్రాణత్యాగము చేయాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. మనము వేద సాక్షులను చూచినప్పుడు అనేక మంది తమ ప్రాణాలు సమర్పించారు, అనేకమైన బాధలు పడ్డారు. దేనికోసము అంటే కేవలము పరలోక రాజ్యం కోసమే. ఆ పరలోక రాజ్యాన్ని స్వంతం చేసుకోవడానికి తమ జీవితాలను బలిగా ఇస్తూ ఉన్నారు. అలాగే చాలామంది మరి ఈ దైవాంకిత జీవులు దేవుని కోసము తమను తాము అర్పించుకున్నటువంటి మఠవాసులు కానీ గురువులు కానీ వాళ్ళు ఎందుకో ఈ లోకాన్ని విసర్జించి ఇక్కడ తమను తాము అర్పించుకుంటూ ఉన్నారు. కేవలము ఇదిగో ఈ పరలోక రాజ్యము కోసము మాత్రమే.
కాబట్టి ఇలా వీటిని వదులుకున్నప్పుడు ఏమవుతూ ఉంటుంది? మనకు మొదటిగా భక్తి అనేటువంటిది వస్తూ ఉంటుంది. తద్వారా మంచి మనస్సు మనకు కలుగుతూ ఉంటుంది. దాని ఫలితంగా మంచి పనులు మనము చేస్తూ ఉంటాము. అలా చేసినప్పుడు మనకు ఏర్పడేటువంటి తృప్తి ఉంది, మనలో కలిగేటువంటి దైవానుభూతి ఉంది, అది వెలకట్టలేనటువంటిది. ఇదిగో ప్రభువు మనలను తన తండ్రి నివాసంలోనికి ఆహ్వానిస్తూ ఉంటారు. మీకై సిద్ధపరపబడినటువంటి నా తండ్రి నివాసంలోనికి రండి అని చెప్పి ప్రభువు మనలను ఆహ్వానిస్తూ ఉంటారు. ఈ విధముగా మనము దానికోసము, ఆ పరలోక రాజ్యము కోసము ఇవన్నీ కూడా వెచ్చించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. అయితే వాటికి మార్గాలు కూడా కావాలి. ఇదేమి మార్కెట్లోకి వెళ్ళి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నట్లుగా మళ్ళీ ఎక్కడ వెళ్ళి మనం కొనుక్కునేటువంటి అవకాశము లేదు. ప్రభువు చెప్పిన ఉపమానాల్లో వాళ్ళు తమకున్నదంతా అమ్మేసి వెళ్ళి దాన్ని కొనుక్కున్నారు, సింపుల్గా అయిపోయింది. ఇక్కడ మనం కొనుక్కోవడానికి కుదరదు. మరి ఏం చేయాలి? ఆ కొనుక్కునేటువంటి మార్గం ఏమిటి? దాన్ని స్వంతం చేసుకునేటువంటి మార్గం ఏమిటి? ఆ మార్గమే తల్లి శ్రీ సభ. తల్లి శ్రీ సభ జ్ఞానస్నానము ద్వారా మనము దేవుని బిడ్డలుగా మారినప్పుడు, ఆ శ్రీసభకు బిడ్డలుగా మారినప్పుడు, ఆ శ్రీసభ బిడ్డలుగా జీవించాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. ఆ జీవన విధానము, ఆ జీవన విధానములో ఆ తల్లి మనకు చూపించేటువంటి మార్గం ఏమిటి? దివ్య సంస్కారాలు, దివ్య సంస్కారాల మార్గము. ఆ దివ్య సంస్కారాలలో ప్రధానముగా మనకు పాప సంకీర్తనము, మన జీవితాలకు అంటినటువంటి మలినాన్ని, ఆత్మలకు అంటినటువంటి మురికిని ఎప్పటికప్పుడు కడిగి వేసుకోవడానికి, పాపదోషాలను నివారించుకోవడానికి ఇదిగో ఇక్కడ ఈ పాప సంకీర్తనం అనేటువంటిది. ముత్యాల కోసము వెదకేటువంటి ఆ వర్తకుడు దారిలో ఎన్ని కష్టాలు పడ్డాడో తినడానికి కానీ లేకపోతే నివాసానికి కానీ, కాబట్టి అవన్నీ అక్కడ సంపాదించుకుంటూ ఉన్నాడు, ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. అలాంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి, ఇక్కడ సాతాను ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఇదిగో ఈ పాప సంకీర్తనము. మరి ఆ వర్తకుడికి మధ్యలో భోజనం కావాలి. మరి భోజనం లేకపోతే నీరసించిపోతాడు, వెదకలేడు. అందుకే మనకు ఇక్కడ ప్రభువు స్వయంగా తన శరీర రక్తాలను మనకు ఆహారంగా ఇస్తూ ఉన్నారు, దివ్య సత్ప్రసాదాన్ని ఇస్తూ ఉన్నారు. ఆ భోజనాన్ని మనము భుజిస్తూ ఉన్నాము. అలాగే మిగిలినటువంటి వరానుగ్రహాలన్నీ కూడా గురుత్వము ద్వారా ఇచ్చేటువంటి వరాలు, లేక జ్ఞాన వివాహము ద్వారా కుటుంబ పరంగా వచ్చేటువంటి వరానుగ్రహాలు, ఇవన్నీ కూడా మనము ఆ పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకోవడానికి ఒక సాధనాలుగా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు.
ఇవన్నీ కూడా క్రోడీకరించినట్లయితే మనకు దైవ సన్నిధి, దైవ వాక్కు అనేటువంటి ఈ రెండు సాధనాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి దైవ సన్నిధిలోనికి మనము అనునిత్యము వస్తే దివ్య సంస్కారాలు ఆచరిస్తాము. దివ్య సంస్కారాలు ఆచరించినట్లయితే మనలో హృదయ పరివర్తన కలుగుతూ ఉంటుంది. మనలో హృదయ పరివర్తన కనుక కలిగినట్లయితే ఇందాక మనం అనుకున్నామే లిస్టు, సమయం కానీ, మనస్సు, చెడు క్రియల త్యాగం, ఇవన్నీ కూడా దాంట్లోనే వస్తూ ఉంటాయి. తద్వారా పరలోక రాజ్యానికి మనము వారసులము అవుతూ ఉంటాము. ఆ పరలోక రాజ్యములో మనము వారసులముగా ప్రవేశిస్తూ ఉంటాము, హక్కుదారులముగా ప్రవేశిస్తూ ఉంటాము. అందుకే మన వెదుకులాట, మన తాపత్రయము ఈ లోకములో పరలోక రాజ్యమే కావాలి. దానికోసమే మనము చేసేటువంటి ఈ పనులన్నీ కూడా మనము చేయగలిగినట్లయితే ఆ పరలోక రాజ్యాన్ని స్వంతం చేసుకోగలము. కాబట్టి ఆ భావాలు మనలో ఎప్పుడూ కూడా ఉండగలిగేటట్లు మనము చేసే ప్రతి ఆలోచన, జీవించేటువంటి విధానములో మనము చేసేటువంటి ప్రతి క్రియ కూడా ఆ పరలోక రాజ్య సంపాదన కోసమే ఉండగలిగేటట్లు అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.